ఆలయాలలో ప్రభుత్వ పెత్తనం, ఆలయాలలో తిరుమల లడ్డూను కల్తీ చేసిన దోషులను వెంటనే.
అన్ని ముందుకెళ్తూ ఇప్పుడు మగ పిల్లలు వెళ్తారు తిరుపతికి, ప్రసాదం చేస్తారు. తెలంగాణ మాకు ఇంత దొరికిన చాలా ఎంతో సంతోషపడతాం. అలాంటిది ఇప్పుడు మేము బాధపడతాం, మాకు ఇంత అవుతాం అంత అవుతాం అంటాం. ఎందుకంటే ఆ కల్తీ అయిపోయినందుకు. మాకు ఆ కల్తీ అనేది లేకుండా ఎవరైతే చేశారో వాళ్ళు బాగా శిక్షించి మాకు ధైర్యాన్ని ఇచ్చి మా నారశక్తిని ముందరకు నడిపేయాలని కోరుతున్నాను. జై జై శ్రీరామ్.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో ఏదైతే నెయ్యి ఉన్న దాంట్లో ఏదో కల్తీ జరిగి అక్కడున్న సిబ్బంది కానీ అక్కడున్న ప్రభుత్వాలు కానీ ఈరోజు అక్కడ అన్యాక్రాంతం అవుతున్నట్టు హిందూ దేవాలయాల పైన ఈరోజు హిందూ సంస్థలన్నీ కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో భాగంగానే ప్రతి ఒక్కరూ యువత కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఇక్కడ వివిధ రాజకీయ పార్టీల నాయకులు కానీ అందరూ కూడా హాజరై ఈరోజు ఈ ఉద్యమానికి ప్రతి భారతదేశంలో ప్రతి కాన్స్టిట్యున్సీ కానీ ప్రతి రాష్ట్రంలో కానీ అన్నీ కూడా హిందూ దేవాలయాలపై జరుగుతున్నటువంటి దాడిని ఖండించి ఈరోజు అక్కడ అపవిత్ర జరుగుతున్నది కాబట్టి ఆ అపవిత్రని కాపాడవలసిన బాధ్యత అక్కడున్న ప్రభుత్వాలది, అక్కడున్న ఉద్యోగాలు ఈవో కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ వాళ్ళపై తగు చర్య తీసుకొని వెంటనే అక్కడ తొలగించి ఈ దాన్ని లడ్డుని పవిత్రాన్ని కాపాడాలని ఈ సభాముఖాన్ని కోరడం జరుగుతున్నది. ఎందుకంటే వివిధ మతస్థులు కూడా అక్కడ చేరి అక్కడ అపవిత్రని సృష్టిస్తున్నారు కాబట్టి ఆ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల్సిన బాధ్యత కూడా ఉందని ఈ మీడియా ద్వారా ఈ ప్రెస్ మీట్ ద్వారా ఏడ లోపిస్తుందంటే ఇలాంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ఈ 200 300 కాదు, ఈ కార్యక్రమం ఒక 10,000తోని జరిగితే చాలా హిందువులు సంతోషిస్తారు. ప్రతి ఒక్కరు కూడా సంతోషించి ఈ కార్యక్రమంలో ప్రతి దేవాలయంలో మనం కాపాడాల్సిన బాధ్యత యువతపై, మన హిందూ సంస్థలపై, మహిళలపై అత్యధికంగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా దీన్ని ఐకమత్యంగా ఇది తొలి కార్యాచరణ కాబట్టి.
దర్శనం ఇస్తాడు. మనము లడ్డూను ఎవరైనా ప్రసాదం ఇస్తే ఏం చేస్తామంటే ఆ లడ్డు మన చేతిలో పడంగానే డైరెక్ట్ తీసుకోం, మనం కళ్ళ కట్టుకొని మొక్కి తింటాం. అటువంటి ప్రసాదాన్ని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నెయ్యిని సప్లై చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, ఒక చేప నూనె కానీ పంది యొక్క కొవ్వు ద్వారా తయారు చేసినటువంటి ఆ కొవ్వును నెయ్యిలో కలపడం జరిగిందనేది ఆ యొక్క ల్యాబ్ రిపోర్ట్ ద్వారా తెలిసింది. దీన్ని అన్ని సంస్థలు తప్పకుండా ఖండిస్తూ ఉన్నాయి. మేము కూడా ఈరోజు తాండూరులో జరిగినటువంటి ఈ ర్యాలీని ఉద్దేశించి ఇంతమంది వచ్చినందుకు మీ అందరూ కూడా ఖండిస్తున్నందుకు వీళ్ళందరూ కూడా మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇట్లాంటి ఉద్యమాలు ఇంకా ఉధృతం చేయాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది. ఎందుకంటున్నంటే ఈ ఇందాక నరసింహ గారు మాట్లాడారు, నిజంగా 200 300 వస్తారు కాదు, అందరికీ సమాచారం అందించండి, ఎక్కువ సంఖ్యలో పోగు చేయండి. నిజంగా ఆ పిలుపుని అనుసరించి మనమందరం కూడా ఈ రోజు నుండి మన వాట్సాప్లలో, మన ఫేస్బుక్లలో సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్తే అలా ముఖ్యమంత్రులకు నరేంద్ర మోదీ గారికి చేరేటంత వరకు కూడా ఆ యొక్క వాట్సాప్ ద్వారా పంపించాలని చెప్పేసి మీ అందరి ద్వారా ఈ మీడియా ద్వారా కూడా తెలియజేసుకున్నటువంటి ఏజెంట్లను కానివ్వండి, తక్షణమే అరెస్టు చేసి తగు విచారణ, ఆ చట్టపరమైనటువంటి విచారణ చేసి నిజంగా దోషులను తేల్తే నిజంగానే ఉరి శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వారికి నిజంగా ఉరి శిక్ష వేస్తే మళ్ళా భవిష్యత్తులో ఇంకొకటి అటువంటి సాహసానికి ఉత్సాహానికి పాల్పడని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన హిందూ
తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ పవిత్రతను కాపాడాలనే సంకల్పంతో ఏదైతే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ దీక్ష చేస్తున్నారు, ఆ దీక్షకు మనం అందరం పూర్తిగా సంఘీభావం తెలియజేద్దాం. ఆయన కూడా వెంకటేశ్వర స్వామి మనోధైర్యం ప్రసాదించాలి, శక్తిని ప్రసాదించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మీ దగ్గర అధికారం ఉంది, ఖచ్చితంగా మీ అచమే ఇది ఉద్యమం అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే మీరు ఇంతవరకు కూడా దేవాలయాన్ని పోలేరు, లడ్డూలు కూడా మీరు శాంపాలు చూడలేరు, ఖచ్చితంగా మీరు పోయి వెంకటేశ్వర స్వామిని సందర్శించాలి, ఖచ్చితంగా మీరు పోయి వెంకటేశ్వర స్వామిని సందర్శించాలి. అక్కడ ఉన్న ఈవోల మీద ఎవ్వరు నా మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
ఆ రోజు నుంచి మన దేవాలయాల పైన, మన దేవ విగ్రహాల పైన అర్థం చేయడం కానీ, మరి మన తిరుపతి టీటీడీకి వచ్చేటువంటి అనేక నిధులను తప్పిదారి పట్టించి మరి అవన్నింటినీ కూడా అన్యమతస్తులకు పంచడం, మరి నిజంగా కూడా మొన్న జరిగినటువంటి అసలు ఆ ఆలయ కమిటీ మొత్తం కూడా ఆ ఆలయాల్లో ఎంప్లాయీస్ అందరూ కూడా అన్య మతస్థులే పనిచేయడం, వారి టార్గెట్ ఒకటే, ఆ ఆంధ్రాలో క్రిస్టియానిటీ పెంచాలి, భయభ్రాంతులను చేయాలి. మరి లడ్డూలను కూడా, ఈ లడ్డు తయారీలో కూడా ఆ మన ఆ టీటీడీకి ఉన్నటువంటి ఆదాయాన్ని బట్టి చూస్తే ఎన్నో గోశాలలు టీటీడీకే ఉన్నాయి. మరి ఆ తిరుపతికి సంబంధించిన గోశాలల నుంచే పవిత్రమైనటువంటి ఆ ఆవు నెయ్యిని తయారు చేసి తీసుకురావచ్చు. కానీ కాంట్రాక్టర్లకు అప్పచెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి బిజినెస్ చేసుకుంటూ వారి వారి సంబంధించిన నాయకులు వీళ్ళందరూ కూడా అటువంటి డబ్బులను దోచుకొని తింటున్నారు. మరి ఆ ఆలయ లడ్డు ప్రపంచవ్యాప్తంగా సుప్రసిద్ధంగా అంటే అత్యంత ప్రియమైనటువంటి లడ్డు ఆ రుచికరమైనటువంటి పవిత్రమైనటువంటి లడ్డూని ఆ దాంట్లో కూడా ఆవు కొవ్వు, ఆ కొవ్వుని కలపడం అనేది మన హైందవులందరికీ కూడా నిజంగా కూడా ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడో సనాతన ధర్మం ఏదైతే సనాతన ట్రస్ట్ ఏదైతే కావాలని చెప్పేసి సనాతన బోర్డు కావాలని చెప్పేసి ఖచ్చితంగా సనాతన బోర్డు కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్క క్రిస్టియన్ మిషనరీకి క్రిస్టియన్ మిషనరీ ఉంది, ముస్లిం హిందువులకు ఎటువంటివి లేవు. ఉన్న ఆలయ భూములను కూడా దోచుకొని తింటున్నారు, అన్య మతస్థులు దోచుకొని తింటున్నారు. మన సనాతన బోర్డు కంపల్సరీ ఏర్పాటు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక్కరు ధైర్యంగా మాట్లాడుతున్నారు. వారికి నిజంగా కూడా అభినందనీయం. మరి ఈరోజు తాండూరు ప్రాంతంలో ఎక్కడ ఏం జరిగినా, దేశవ్యాప్తంగా హైందవులపై ఎక్కడ ఏం జరిగినా ముందుగా స్పందించేది తాండూరు ప్రజలు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా మరి ఈ